నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం డోన్ మండలంలోని ఆవులదొడ్డి గ్రామంలో ప్రతి సంవత్సరం ఈ యొక్క ఆవులదొడ్డి గ్రామంకి సమీపంలో కొండపై వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం వైకుంఠ ఏకాదశి రోజు అంగరంగ వైభవంగా జరుగుతుంది. తర్వాత ఆ కార్యక్రమానికి ప్రధానంగా ఇక్కడ ఆలా మోహన్ రెడ్డి అని చెప్పేసి అడ్వకేటు, వారి యొక్క కుటుంబ సభ్యులు అందరు కలిసి కూడా ప్రముఖంగా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. తర్వాత ఇక్కడ మనతో పాటు ఆలా మోహన్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రతి సంవత్సరం కూడా మీరు మీ కుటుంబ సభ్యులు మొత్తం కూడా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఇక్కడ మీ ఆవులదొడ్డి గ్రామంలో బాగా జరుపుతారనేది అందరికీ తెలిసినటువంటి సంగతి. తర్వాత ఈ సంవత్సరం ఎలా జరగబోతున్నారో ఆ కార్యక్రమాల గురించి వివరాలు.
మా గ్రామం అయినటువంటి ఆవులదొడ్డి గ్రామము డోన్ మండలము, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో కలదు. ఈ గ్రామంలో ఎప్పటి నుంచి బ్రిటిష్ కాలం నుంచి కూడా ఈ ఉత్సవాలు, దేవుని కార్యక్రమం జరుగుతున్నవి. ఈ 10-15 నుంచి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుడి గురించి బాగా అభివృద్ధి పదంలో నడుస్తున్నది. గుడి కట్టించిన తర్వాత గత 3 సంవత్సరం నుంచి కళ్యాణం జరిపిస్తున్నాం. ఈ కళ్యాణానికి భారీగా ప్రజలు తరలి వస్తున్నారు. ఇది వచ్చేసి మా చుట్టుపక్కల గ్రామాలకు మంచి బాగా జరుగుతున్నందువలన గ్రామ ప్రజలు అందరూ ఇంకా ఎక్కువ దీన్ని అభివృద్ధి పదంలోకి తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఈసారి మా ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు మరియు మా ఎక్స్ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ గారు, వారి కుమారుడైనటువంటి రాఘవేంద్ర రెడ్డి గారు, యువ నాయకులైనటువంటి వీరి ఆధ్వర్యంలో జరుగుతున్నది. అదేవిధంగా ఈ కళ్యాణం వచ్చేసి బాగా మంచి ప్రకృతి సౌందర్యంలో కొండల మధ్యలో ఉన్నటువంటి కళ్యాణ మండపంలో జరుగుతున్నందువలన ప్రతి అందులో ఒక తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తలపించే విధంగా కళ్యాణం అవపడుతున్నందువలన అంత లేకుండా కూడా ఒక అనుభూతి ఆ విధంగా కలుగుతుంది. కాబట్టి ఆ కళ్యాణం ఈ ప్రతి సంవత్సరం అభివృద్ధి పదంలో నడుస్తూ పెరిగిపోతున్నది. దీనికి డోన్ నుంచి స్కూలు యాజమాన్యం వారు, Sri Sudha school, Srinivasa school and Akshara school వారు వాళ్ళ ఉచిత బస్సులు వాళ్ళే డీజిల్ అంతా ఇచ్చి వాళ్ళ బస్సులు పంపిస్తున్నారు. ఆ బస్సులు కొండ మీద వరకు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు తిరుగుతాయి. దానివలన ఇంకా ప్రజలు ఎక్కువగా కలుస్తూ ఇంకా అభివృద్ధి పదంలో నడుస్తున్నది. అదేవిధంగా అక్కడ ఉచిత భోజనం, మధ్యాహ్నం భోజనము, ప్రసాద కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం అనేది, చెక్క భజన కూడా ఏర్పాటు చేయడం అనేది ఇయర్ ఇయర్ పెరుగుతూ ఉన్నందువలన ప్రజలు చాలా పెరుగుతూ చాలా అభివృద్ధిలో నడుస్తున్నది. ప్రజలు ఇచ్చే డొనేషన్స్ వలన ఇంకా బాగా అభివృద్ధిలోకి తీసుకొస్తున్నాం, ఇంకా తీసుకొస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
తర్వాత ఆ రోజు చెక్క భజన ఈ కార్యక్రమాలన్నీ పగులే జరుగుతాయి.
చెక్క భజన వచ్చేసి ఊర్లో 8 గంటల నుంచి ఆంజనేయ గుడి నుంచి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా చెక్క భజన ద్వారా తీసుకొని పోయి 10:15కు కొండ మీద కళ్యాణ మహోత్సవం స్టార్ట్ అవుతుంది. కళ్యాణ మహోత్సవం అయిపోతేనే చెక్క భజన అక్కడ కొండ మీద ఉంటుంది. మళ్ళీ తర్వాత ఊర్లో పల్లకి సేవ ఊరేగింపు ఉంటుంది. ఊరేగింపులో కూడా చెక్క భజన కార్యక్రమంతో ఊరేగింపు ఉంటుంది. ఇది చాలా ఆహ్లాదకరంగా బాగా కన్నుల విందుగా జరుగుతుంది.
ఓకే, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు అంటే చెక్క భజన ఇలాంటి కార్యక్రమాలు కూడా ఉంటాయి. తర్వాత డోన్ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు కావచ్చు, వివిధ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు కావచ్చు, వివిధ రకాల అయినటువంటి డోనర్స్ ద్వారా, తర్వాత ఈ స్కూల్ యొక్క బస్సులు కూడా, స్కూల్ బస్సులు వాళ్ళు డోనర్స్ ద్వారా పెడతా ఉన్నారు. తర్వాత ఈ సౌకర్యాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా ఆలా మోహన్ రెడ్డి ముఖ్యంగా కోరుతా ఉన్నారు. కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా, అంటే కోట్ల సుజాతమ్మ, తర్వాత కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వారి కుమారుడు, వారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరుగుతాయని చెప్పేసి ఆలా మోహన్ రెడ్డి చెప్తున్నారు. ఈశ్వరెడ్డి, PM9 news, Dhone.